మనము నీతిమంతులం కావాలని యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన రక్తము వలన మనము నీతిమంతులమయ్యాం. ఆరో ఐదో అధ్యాయం మొదటి విశ్వాసం మొదటి వాక్య భాగాన్ని చదివితే, కాబట్టి విశ్వాస మూలముగా మనం నీతిమంతులంగా తీర్చబడ్డాము అని ఉంటుంది. ఆరో తొమ్మిదో వచనంలో చదివితే, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు, ఎప్పుడంట, ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడ్డాం. ఎందుకంటే ఉగ్రత నుండి రక్షించేది నీతి మాత్రమే. స్తోత్రం చెల్లిద్దాం. స్వనీతి పనికిరాదు, స్వనీతి పనికిరాదు. ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు ప్రార్థన చేయడానికి. ఒకడు పరిసయ్యుడు, రెండోవాడు సుంకరి. పరిసయ్యుడు నేరుగా దేవాలయం లోపలికి వెళ్ళాడు. దేవాలయం లోపలికి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడో తెలుసా? ఏమని చెప్తున్నాడు? దేవాన్ని ఈరోజు ఇలాగుంచా, దేవానికి స్తోత్రం అని చెప్తే బాగుండేది. ప్రభువా, ఇదిగో వీడు సుంకరు వచ్చాడు, వీడికంటే నేను బాగుండానయ్యా. వాడు చేయట్లేదు, నేను చేస్తున్నాను. వాడు అలాగా ఉన్నాడు, నేను ఇలాగున్నాను. నేనైతే నీ కోసం ఉపవాసం ఉంటున్నాను, కానుకలు ఇస్తున్నాను, దశంభాగం ఇస్తున్నాను. అబ్బో భక్తినంతా వ్యక్తం చేస్తున్నాడు. అయితే సుంకరంట దూరాన్ని నిలబడి, ప్రభువా నీ వైపు చూడ్డానికి కూడా, నా కన్నులెత్తి చూడ్డానికి కూడా నాకు ధైర్యం సరిపోవట్లా. రొమ్ము కొట్టుకుంటున్నాడంట, రొమ్ము కొట్టుకున్నాడంట, నేను పాపిని, నేను పాపిని అని రొమ్ము కొట్టుకుంటున్నాడు. యేసు అడుగుతున్నాడు కదా, వీరిద్దరిలో ఎవరు నీతిమంతులు? ప్రార్థన గొప్పగా చేసిన వాడు నీతిమంతుడా, పాపాన్ని ఒప్పుకున్నవాడు నీతిమంతుడా అని అడిగితే వాళ్ళకి అర్థం కాల. ఆయన చెప్పాడు, ఎవడు తగ్గించుకుంటాడో వాడే నీతిమంతుడు, ఎవరు సరి చేసుకుంటారో వారే నీతిమంతులు. నేను నీతిమంతుణ్ణి కాబట్టి నీతి కార్యాలు ఏవో చేసి నీతిమంతులు అనిపించుకోవడం కాదు. ప్రభు దగ్గర ఆయన రక్తం వలన, ఆయన పునరుద్ధానం వలన మనం నీతిమంతులమయ్యాం. ఆ నీతిని కడ వరకు కాపాడుకోవాలి.